హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఎర్రచందనం వెంచర్స్ అండి. ఇది మన కంపెనీ వచ్చి Shri Vatsalya Viveka Agro Farms and Red Sandal Producer Company Private Limited అండి. సో చాలా చక్కగా వీళ్ళు వెంచర్ చేశారు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలండి మీకు, ఏదంటే ఈ వెంచర్ల సిస్టమ్, రెడ్ శాండిల్ వెంచర్ల సిస్టమ్ స్టార్ట్ చేసింది వివేకానందచారి ఫ్రమ్ విజయవాడ అండి. ఎందుకంటే ఆయన గతంలో ఒక 12 years real estate చేసి ఇంకా మంచి అందరికీ ఆదాయం ఇచ్చి గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా మనకు తక్కువ ట్యాక్స్తో ఏ పంట ఉందని చూసుకున్నప్పుడు మనకి ఈ రెడ్ శాండిల్ వెంచర్స్ ఆయనకు ఐడియా వచ్చిందండి. అయితే ఈ రెడ్ శాండిల్ నిషేధిత మొక్క జాబితాలో ఉందేమో అనేసి ఆయన డౌట్ వచ్చిందండి ఆయనకు. సరే, ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేసినప్పుడు దీనికి 3 రకాల పద్ధతుల ద్వారా పర్మిషన్ ఇచ్చారండి. ఒకటి వచ్చి సామూహికంగా దీన్ని పండించాలి. రెండోది వచ్చి ఇది శేషాచలం నల్లమల్ల అడవులు, అంటే దీనికి సంబంధించిన భూములు రెడ్ శాండిల్ ఎక్కడైతే విస్తారంగా పండుతుందో, ఆ నేల సపోర్ట్ చేస్తుందో ఆ భూముల్లో పండించాలండి ఇది. సో అందుకోసము ఆ భూములను ఎంచుకున్నారనమాట. ఇంకొకటి వచ్చి ఇది ఏంటంటే గవర్నమెంట్ అంటే ఇది మామూలుగా అయితే పట్టా భూములలో పండించాలి అనేసి మనకి ఈ 3 పద్ధతులు, ఈ 3 రూల్స్ అన్నమాట, నిబంధనలు అన్నమాట. సో ఇవ్వడం ద్వారా మనము వెంచర్స్ చేసాము. ఇది మనం చూస్తున్నది ఫస్ట్ వెంచర్ అండి. ఇది వచ్చి ఫస్ట్ వెంచర్ అన్నమాట. సో 56 ఎకరాలలో వేశారు ఇది. ఇప్పుడు ఇది 3.5-4 సంవత్సరాల చెట్లు ఉంటున్నాయి. ప్రతి ఆదివారం మనకు కస్టమర్ మేళా అనే ఒక ఇది ఉంటుందండి మనకు ప్రతి ఆదివారం. సో ఈ విధంగా మనం కార్లలో సో సైట్ విజిటింగ్ చేస్తారనమాట. సైట్ విజిటింగ్ చేసుకొని ఒక 2 నుండి 3, 4 వెంచర్లు చూసుకొని సో అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకొని వెళ్తారు. మధ్యాహ్నము భోజనము వెంచర్లోనే అరేంజ్ చేస్తారనమాట. సో చాలా చక్కగా నడుస్తుందండి ఇది రెడ్ శాండిల్ వెంచరు. మన పిల్లల భవిష్యత్తుకు ఇంకా మన భవిష్యత్తుకు చాలా బాగా ఆదాయాన్ని సమకూరుస్తుందండి ఇది. మనకొచ్చి ఇది ఒక్క యూనిట్ 25 సెంట్లు.
7.5 లక్షగా నిర్ణయించారనమాట. సో ఒక ఎకరం కొంటే మనకు దాదాపు 5 కోట్ల ఆదాయం వస్తుంది 8 నుండి 10 ఏళ్ళ లోపల. ఇది కొండజాతి మొక్కలు కాదండి, ఇది ల్యాబ్లో పెంచిన మొక్కలు, ఇది రెడ్ శాండల్. సో కాబట్టి మనకు కొండల్లో చాలామంది అనుకున్నట్టుగా 15 ఇయర్స్కు 20 ఇయర్స్కు పెరుగుతుంది. ఎందుకంటే నీళ్ళు అందుబాటులో ఉండదు, ఎరువు అందుబాటులో ఉండదు. సో తగిన కటింగ్స్ ఉండవు, సైడ్ కటింగ్స్ అన్నీ ఉండవు, సైంటిస్టులు అక్కడ ఉండరు మామూలుగా. వాటర్ ఫెసిలిటీస్ మీకు కొండ ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి వాటర్ కిందికి జారడం వల్ల ఇవి ఎక్కువగా కన్జ్యూమ్స్ చేయదన్నమాట, అంటే తీసుకోదు నీళ్ళు. సో అందుకనేసి. కానీ ఇక్కడ అలా కాదండి, ఒక పంటలాగా పెంచుతారనమాట. 10 అడుగుల నుండి 10 అడుగులకు ఒక్కొక్క మొక్క వేస్తారనమాట. సో 25 సెంట్లు ఒక 100 చెట్లు నాటుతారనమాట. 100 చెట్లు నాటడమే కాకుండా మనకు ప్రతిదీ డ్రిప్ సిస్టమ్ కావచ్చు, సోలార్ సిస్టమ్ కావచ్చు, ఫెన్సింగ్ కావచ్చు, సో ఎవ్రీథింగ్ ఉంటుందండి ఇక్కడ. సో మనం ఓన్లీ పెట్టుబడి పెట్టడమే, భూమి మంద అయిపోతుంది. ఆ తర్వాత మెయింటెనెన్స్ అంతా కంపెనీ చూసుకుంటుంది. మనకు 60% కంపెనీకి 40% తీసుకుంటుంది. సో 5 ఏళ్ళ తర్వాత ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఇంకా డాగ్ స్క్వాడ్ ఉంటుంది, రకరకాల ఫెసిలిటీస్ ఉంటాయండి దీంతో. సో ఎలాంటి ఇబ్బంది లేదు. లక్కీ డిప్ సిస్టమ్ కూడా ఉంటుందండి మన దగ్గర. సో లక్కీ డిప్ మనం గెలిస్తే మనకు 50% ఆఫర్ ఉంటుంది. మనకు లభించే డాక్యుమెంట్స్ వచ్చి మనకు ప్లాట్ విక్రయ దస్తావేజులు, సేల్స్ డీడ్ అంటారు కదా అది, లింకు డాక్యుమెంట్స్లు, అడంగళ్ళు, పట్టాదారు పాస్బుక్, లీజ్ అగ్రిమెంట్ మనకు వస్తుందండి. ఆ తర్వాత మనకు తక్కువ అమౌంట్ కాబట్టి పెద్దగా అనిపించదండి. మనము తక్కువ అమౌంట్ పెట్టినాం కాబట్టి 30 లక్షలు ఒక ఎకరా కాబట్టి. సో ఇది ఇంకే కాకుండా మనకు ఈ అంచనా ఎలా ఉంటుందంటే, అమౌంట్ ఎలా రాబడి ఎలా వస్తుందంటే, ఎర్రచందన నిపుణుల ప్రకారంగా 2 చెట్లు కలిపి ఒక టన్ను అవుతుందండి. ఎర్రచందనం కలప లభిస్తుందన్నమాట, ఒక టన్ను లభిస్తుంది. కానీ దానిలో సగము మనము అనగా అర్ధ టన్ను మాత్రమే వస్తుందని లెక్కిస్తే 100 చెట్లకు మనకు వచ్చే కలప సుమారుగా 25 టన్నులండి. సో 25 టన్నులు ప్రభుత్వం ప్రకటించిన సి గ్రేడ్ ధర వచ్చి మనకు 21 లక్ష అండి ఒక టన్నుకు. దీని ప్రకారంగా మనకు సుమారుగా మన ఆదాయము కోట్లలోనే ఉంటుందండి ఈ ప్రకారంగా లెక్కేస్తే. అంటే 25 టన్నులు ఇంటూ 21 లక్ష, 1,25,00,000 పైనే వస్తుందండి మనకు. అంటే మన వంతు అనమాట. 1,25,00,000 మన భాగానికి 60% వస్తుంది. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. సో ఇది మంచి అవకాశం అనమాట. రేట్లు పెరగకముందే మనము కొనుక్కోవడము మంచి అవకాశం. దీన్ని గమనించండి. సో ఎంక్వైరీ చేయండి. ఖచ్చితంగా ఇది మనకు చాలా లాభసాటి. మన కంపెనీ వాత్సల్య వివేక ఆగ్రో ఫార్మ్స్ వాళ్ళు దాదాపుగా 13 వెంచర్లు కంప్లీట్ చేశారండి. 14 వెంచర్కు ఓపెనింగ్కు రెడీగా ఉన్నారు. సో మనకు అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయండి. ఫస్ట్ ఎంక్వైరీ చేసుకోండి, మాకు కాల్ చేసి తర్వాత మీరు ఒక్క యూనిట్ తీసుకున్నా పర్వాలేదు, ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ యూనిట్లు తీసుకున్నా పర్వాలేదండి. బ్యాంకులో ఉండడం కన్నా మన డబ్బు పెట్టుబడిగా ఫామ్ ల్యాండ్స్లో, ఈ రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్లో ఉండడం చాలా బెస్ట్ అని అనిపిస్తుందండి మనకు. సో ఎందుకంటే మనం భూమి మంద అవుతుంది, ఆ తర్వాత కటింగ్కు ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వస్తారనమాట. వచ్చే వాళ్ళ ఆధీనంలోనే లేకుంటే ఆధ్వర్యంలోనే మనకు కటింగ్స్, గ్రేడింగు నిర్ణయించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దయచేసి ఆలస్యం చేయకోకుండా పెట్టుబడి పెట్టండి. మన పిల్లల భవిష్యత్తును చూడండి. రేపు చాలా ఆదాయకరం అండి ఇది. బ్యాంకులో పెడితే 10 ఏళ్ళకు 10 లక్షలు ఎక్స్ట్రా వస్తుంది. అయితే ఇక్కడ ఫామ్ ల్యాండ్లో పెడితే మన కోటి రూపాయల దగ్గర దగ్గర వస్తుందండి. ఇది మేలు కదండి మనకు. సో ఇంకా సహకార బ్యాంకులు మనము స్టార్ట్ చేయబోతుంటున్నాం. ఇంకా విదేశాలలో ఫ్యాక్టరీలు ఉంటున్నాయి, రెడ్ శాండల్ ఫ్యాక్టరీ, ప్రోడక్ట్స్ ఫ్యాక్టరీలు. మనమే ఇంకా స్థానికంగా దాన్ని స్టార్ట్ చేయబోతుంటున్నాం. మనమే ప్రోడక్ట్స్ రిలీజ్ చేయబోతుంటున్నాం. సో ఇవన్నీ గమనించి మనము దీంతో పెట్టుబడి పెడతామండి. మంచి ఫ్యూచర్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది దీనికి. సో మన డబ్బు ఎక్కడికి వెళ్ళదు. So company A to Z company ఇది చేస్తుందండి, బాధ్యత వహిస్తుంది. ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఎవరైనా సైట్ విజిటింగ్ కావాలంటే దయచేసి డిసిషన్ మేకర్స్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు రావాల్సి వస్తుంది. అయితే ఇక్కడ పూర్తిగా 75% ఎంక్వైరీ అంతా అయిపోయినాక ఇంకా మేము చూసి కొంటాము అన్న వాళ్ళకు మాత్రం మనకు సైట్ విజిటింగ్ ఉంటుంది. లేదు మనము ట్రావెలింగ్ ఛార్జెస్ మేమే పెట్టుకుంటాము, మమ్మల్ని తీసుకెళ్ళండి, ఆ వెంచర్ కాడికి మేము చూస్తాము, నచ్చితే ఖచ్చితంగా కొనుక్కుంటామనే వాళ్ళు ఆల్వేస్ welcome అండి.
సో ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. కస్టమరే ట్రావెలింగ్ ఛార్జెస్ పెట్టుకొని రావచ్చు, లేదు కంపెనీ ద్వారా రావాలంటే ఖచ్చితంగా దాదాపుగా 80% డిసైడ్ అయి ఉండాలి కొనాలనేసి. ఆ తర్వాత 20% అక్కడ చూసిన తర్వాత అడ్వాన్స్ చెల్లించాల్సి వస్తుంది. సో అటువంటి వాళ్ళు ఉంటే రండి, లేదు మేము వెంచర్ని చూసి చెక్ చేసుకుంటాం అన్నా రండి. మీ ట్రావెలింగ్ ఛార్జెస్ ఒకవేళ మీకు నచ్చి మీరు కొనుక్కున్నట్లయితే ఎంత ఖర్చు అయిందో మేము దాన్ని రిటర్న్ ఇస్తానని కంపెనీ వాళ్ళు చెప్పారండి. 5,000 అయినా 6,000 అయినా అది కూడా మనకు రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటున్నది. Government register company. So products చాలా దీంతో మనకు ఆయిల్ తీస్తారండి. ఆ ఆయిల్ వచ్చి దాదాపుగా 2.5 కోటి అవుతుంది ఆయిలే, 1 లీటర్ ఆయిల్. సో కాబట్టి మనము దీన్ని కొనడానికి ఎంతో మనము వేగంగా ఉండాలండి ఇది. సో దాన్ని ఆయిల్ పేరు వచ్చి టెర్రో సిబిలెన్ అంటారండి. టెర్రో సిబిలెన్ ఆయిల్ అది. సో విదేశాలలో పెద్ద పెద్ద యంత్రాలకు కూలెంట్ ఆయిల్గా వేస్తూ ఉంటారనమాట. అది పనిచేస్తుంది అనమాట, దాన్ని వినియోగిస్తారు. సో ఈ ఆయిల్స్ మనం తీయడానికి కూడా మనం ఫ్యాక్టరీలు పెట్టబోతుంటున్నాం. ఆ తర్వాత ఇంకా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, ప్రోడక్ట్స్లు మనము రిలీజ్ చేయబోతుంటున్నాము. ఇదంతా మనము దృష్టిలో ఫ్యూచర్ అడ్వాంటేజ్ని దృష్టిలో ఉంచుకొని మనము దీంతో పెట్టుబడి పెట్టచ్చండి. మనము దాదాపుగా మనకు ఈ కనిగిరి ప్రాంతం కూడా డెవలప్మెంట్ ఏరియా అండి ఇది. నింజ్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ 10,850 ఎకరాల్లో మనకు ఆ సంస్థ ఏర్పాటు చేస్తున్నారనమాట. పారిశ్రామిక సంస్థ అది. దొనకొండల విమానాశ్రయము, లేకుంటే హెలికాప్టర్ల స్పేర్ పార్ట్స్ రెడీ చేయడానికి ఏర్పాట్లు ఉంటున్నాయి. ఇంకా ట్రైన్ సౌకర్యాలు వేస్తున్నారు. అంటే భూమి మనకు పెరిగే అవకాశాలు ఉంటున్నాయి అన్నమాట. సో ఇదండి. సో మంచి డెవలపింగ్ ఏరియా అని చెప్తున్నా. వెలిగొండ ప్రాజెక్ట్స్ ఉంటున్నాయి, ఐఐటి వస్తూ ఉంది, ఇవన్నీ డెవలపింగ్ పాయింట్లు అండి. దయచేసి దీన్ని గమనించి నాకు కాల్ చేయండి. Thank you friends, thank you for watching. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు ఈ వీడియోను షేర్ చేయాల్సిందిగా తెలియజేస్తుంటున్నాం.